హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇంకా ఈ రోజు నేను మా ఫ్యామిలీతో కలిసి వెంకటగిరికి అయితే బయలుదేరాము. ఇంక ఈ వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గో. ఇంటి దగ్గర నుంచి రైల్వే స్టేషన్ కాడికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా లగేజ్ చూడండి ఎంత ఉందో. ఉండేది రెండు రోజులైనా ఇంత లగేజ్ అవసరమే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేదో తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే వెదర్ అనుకుంటున్నాను. ఇంకా చూడండి సీసీ కెమెరా ఎంతలా ఉందో రైల్వే స్టేషన్ లో. ఇకపోతే టికెట్స్ తీసుకొని ప్లాట్ఫారం నెంబర్ వన్ మీద వెయిట్ చేస్తుంటే ట్రైన్ వచ్చే మూమెంట్ లో పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చాడు. వినంగానే మా గుండెలు జారిపోయాయి. ఏంట్రా అంటే ఇంకా లాస్ట్ సెకండ్ లో ప్లాట్ఫారం అయితే మార్చేశారు. అంత కష్టంగా లగేజ్ తీసుకొని వచ్చింటే వయ్యారంగా వచ్చే ట్రైన్ చూసి కోపం అయితే వచ్చింది. ఆ కోపంలో ఒక చిన్న సంతోషం అయితే వచ్చింది మా పిన్ని దగ్గరికి వెళ్తున్నామని. ఇకపోతే నందులు రందాలు చూడండి. వీడియో తీస్తున్నంతసేపు నేను మైమర్చిపోయాను. అందాలని నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఆ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్ అయితే పెట్టుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.